नहीं मैं पहला का बिल्ला जितना जैसे काम आ रहा है आ रहा है रुकने साहब आ रहा है ना और सब 57 26 नीचे महान जसली साहब आ रहे हैं मैं कहां आ रहा हूं अंदर ये मेरे अटलांटिका का बहुत काय काय बोलतोस आज की नंतर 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 ఈ నాయకుల కోసం ఈ పోరాటం చేయట్లేదు ఎందుకంటే ఈ పోరాటం కూడా కాదు అన్న లోబల్ డౌన్ చేయాలి సేఫ్టీకి సంబంధించిన ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసిన నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం నన్ను బుక్ చేయడానికి నా ఏడు నా పాప ఇంక్లూడ్ చేయడం నా బిడ్డలు ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్ ఇస్తాను ఎస్ఐ గారు నేను ఇస్తాను సార్ అనిపించాను కౌన్సిలర్లు అందరూ అభివృద్ధి తాను పిల్లలు అది చూసి ఓకే సార్ ధైర్యంగా నేను మేము కలెక్ట్ అయితే చెప్పి మాట్లాడి పార్టీ అయ్యారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరు కొట్టి మా మనుషులను పంపించేసి వేరే బాడీ గారి లోపలికి పంపించున్నారు సార్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ఏంది మీరు కలుస్తాను సార్ భయం